Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనం వీడియోలో మసాలా పాలు ప్రిపేర్ చేసుకుందాము. మనం ఈ విధంగా మసాలా పాలు ప్రిపేర్ చేసుకుని తాగడం వల్ల జలుబు, దగ్గు, గొంతు నొప్పి లాంటివి తొందరగా తగ్గిపోతాయి. మరి ముందుగా మసాలా పాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం అని చెప్పేసి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నల్ల miriyaalu వేసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి మూడు టేబుల్ స్పూన్ల వరకు shonti తీసుకోవాలి. మనం ఈ శొంఠిని డైరెక్ట్గా వేస్తే పొడిలా అవ్వదు కాబట్టి లైట్గా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ శొంఠిని కూడా ఇందాక మనం వేసుకున్న మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే ఐదు నుంచి ఆరు వరకు యాలకులను వేసుకోవాలి. మనం యాలకులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే త్రీ ఫోర్త్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మెత్తగా పొడిలా చేసేసుకున్నాం కదా. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పొడిని జల్లించేసుకోవడానికి ఒక గిన్నెలోకి జల్లెడను పెట్టేసుకొని ఇప్పుడు మనం మిక్సీకి చేసేసుకున్న మసాలా పొడిని వేసేసుకొని జల్లించేసుకోవాలి. మనం ఈ విధంగా జల్లించేసుకోవడం వల్ల మనకి ఇలాచీలో ఉన్న పొట్టు అలాగే శొంఠిలో మనకి నారల్లా వచ్చేస్తుంది కదా, అవి డివైడ్ అయిపోతుంది అన్నమాట. ఇలా అంతా మనము జల్లించుకున్న తర్వాత ఎక్స్ట్రాగా వచ్చేసిన దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి మసాలా పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని మనము ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మసాలా పాలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి వన్ వీక్ వరకు మనకు ఫ్రెష్గా ఉంటుంది. మరి ఇప్పుడు మసాలా పాలు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ఇందులోకి మనము సరిపడినన్ని పాలు వేసేసుకోవాలి. మనకి పాలు అనేది కొలతలేం అవసరం లేదండి. మనం ఎంతమందికి కావాలనుకున్నామో అంతమందికి పాలు వేసేసుకోవాలి. నేనైతే నా ఒక్కదాని కోసం వేసేసుకుంటున్నా. ఒక గ్లాస్ పాలు వేసేసుకున్నా. ఇప్పుడు ఈ పాలుని లో ఫ్లేమ్లో మంచిగా మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని త్రీ ఫోర్త్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. మీకు కొంచెము పాలు ఘాటుగా అనిపించాలంటే వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మనం వేసిన మసాలా ఫ్లేవరు పాలలోకి వచ్చేంత వరకు రెండు నుంచి మూడు నిమిషాల పాటు పాలను మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడినంత చక్కెరను వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు చక్కెర కూడా కరిగేంత వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. మీరు కనుక కావాలనుకుంటే ఈ ప్లేస్లో బెల్లం పొడి కూడా వేసుకోవచ్చండి. కానీ బెల్లం మనము మరిగించుకునేటప్పుడు వేసుకోవద్దు. పాలు మరిగిన తర్వాత గ్లాస్లోకి బెల్లం పొడిని వేసేసుకొని మరిగించుకున్న పాలు వేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి మసాలా పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా పాలు టేస్ట్తో పాటు హెల్త్కి కూడా చాలా మంచి.
ఈ చలికాలంలో పిల్లలతో పాటు పెద్దలకి కూడా చాలామందికి జలుబు, దగ్గు, గొంతు నొప్పి లాంటివి వచ్చేస్తాయండి. అలాంటప్పుడు ఎక్కువగా ట్యాబ్లెట్స్ వేసేసుకుంటారు. అలా ట్యాబ్లెట్స్ వేసుకోకుండా మనం ఈ విధంగా ఇంట్లోనే మసాలా ప్రిపేర్ చేసి పెట్టేసుకొని ఒక వారం రోజుల పాటు కనుక మసాలా పాలు తాగేసామంటే మనకి జలుబు, దగ్గు, గొంతు నొప్పి లాంటివి తొందరగా తగ్గిపోతాయి. మనము ఈ మసాలా పాలని చిన్నపిల్లలు కూడా తాగించవచ్చండి. మా కాకపోతే మనము ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం మసాలా అనేది తగ్గించేసి వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి మసాలా పాలు ఎలా ప్రిపేర్ చేసాం. కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మసాలా పాలు టేస్ట్ చూసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.